Hi hello welcome to my channel Sujatha Saree Collections and Tailoring videos. ఈరోజు వీడియో ఏంటంటే, బ్లౌజ్ కట్ చేయాలి అంటే మనకి కొలతలు కానీ లేదా ఆది బ్లౌజ్ కానీ ఉండాలి. కొంతమంది ఆది బ్లౌజ్తో కట్ చేస్తారు, మరి కొంతమంది కొలతలతో కట్ చేసుకుంటారు. కానీ చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే బ్లౌజ్ నుంచి కొలతలు ఎలా తీసుకోవాలో చాలామందికి తెలియదు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది సైజుకి ఇచ్చిన బ్లౌజ్ మనకి. దీని నుంచి నేను మీకు కొలతలు ఎలా తీయాలనో, ఎక్కడెక్కడ తీయాలనో వివరంగా చూపిస్తాను, చూడండి. దానికోసం ఒక పేపరు పెన్ను తీసుకోండి. ఫస్ట్ బ్లౌజు తీసుకొని ఇక్కడ నడుము పార్టు ఇలా కాజా పట్టీని ఇలా లోపలకు మడిచేయండి. కాజా పట్టి కొలుచుకోవద్దు. ఇలా టేపుని ఇలా కాజా పట్టీ దగ్గర నుంచి ఇలా పెట్టేసి ఇలా బ్లౌజ్ కొనాకు చివరి వరకు ఇలా పట్టుకొని పట్టుకుంటే చివరి వరకు చూస్తే మనకి ఎన్ని ఇంచులు వస్తుందో చూడండి.
బ్లౌజుతో పాటు ఇలా చివరి వరకు చి
మనకి ఎన్ని ఇంచులు వచ్చింది? థర్టీ వన్ ఇంచెస్ వచ్చింది, ముప్పై ఒకటి ఇంచులు. ఇది మనకి నడుము లూజ్ అండి. Next chest loose. మనం చెస్ట్ లూజ్ కొలుసుకోవాలి అంటే ఇక్కడ షేప్ పట్టీ ఉంది కదా, ఈ షేప్ పట్టీ దగ్గర నుంచి కాజా పట్టీ వదిలేయండి. షేప్ పట్టీ దగ్గర నుంచి ఇలా నేను ఎక్కడి నుంచి పెడుతున్నాను అక్కడి నుంచి ఇలా పట్టుకొని ఇలా ఉక్స్ పట్టి షేప్ బెల్ట్ వరకు చూస్తే థర్టీ త్రీ వచ్చింది. ఇది chest loose. Next back part length ఎంత ఉందో చూద్దాము. ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా నడుము దాకా టేప్ పెట్టి చూస్తే మనకు ఎంత వచ్చింది, పద్నాలుగు ఇంచులు చూపెడుతుంది చూడండి. పద్నాలుగు ఇంచులు వచ్చింది. Back part length fourteen inches అని రాసుకోండి. తర్వాత బ్యాక్ నెక్ ఇక్కడ వీపు భాగము ఎంత ఉందో చూసుకుందాం. ఇదిగో ఫోర్ ఇంచెస్, ఫోర్ ఇంచెస్ ఉంది కదా, ఫోర్ ఇంచెస్ అని రాసుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఆమ్ దగ్గర సంక లూజు ఇలా టేపుని ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా సంక వరకు ఇక్కడ ఇట్లా ఇట్లా కొలుచుకొని చూడండి, ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఇది మీ ఆప్షన్, కావాలంటే ఈ కొలత కూడా తీసుకోండి, లేదంటే అది అవసరం లేదు. ఇప్పుడు హ్యాండ్ లెంత్ ఎంత ఉందో చూడండి. హ్యాండ్ ఇలా షోల్డర్ ఇగో ఈ కుట్టు దగ్గర నుంచి ఇలా చివరి వరకు పెడితే ఎంత వచ్చిందో చూద్దాం. టెన్ ఇంచెస్ వచ్చింది. ఈ టెన్ ఇంచెస్ మనకి hand length, hand length ten inches.
హ్యాండ్ లూజ్, ఇప్పుడు హ్యాండ్ లూజ్ చూడండి, ఫైవ్, హ్యాండ్ లూజ్ ఫైవ్. తర్వాత ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టి కాజా పట్టి ఎంత ఉందో చూసుకోండి. సిక్స్, ఒక కాజా పట్టి సిక్స్ ఇంచెస్ వచ్చింది. ఉక్స్ పట్టి కూడా సేమ్ సిక్స్ ఇంచెస్సే పెట్టుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్ లెంత్ ప్లస్ వెడల్పు కొలుచుకోవాలి. దానికోసము బ్లౌజ్ని ఇలా బ్యాక్ సైడ్ ఇలా పెట్టేసి షోల్డర్ దగ్గర నుంచి టేపుని ఇక్కడ రౌండ్ తిరిగేదాకా చూసుకోండి ఎంత ఉందో, నైన్ ఇంచెస్ ఉంది. ఈ నైన్ ఇంచెస్ మనకి బ్యాక్ నెక్ లెంత్కి వస్తుంది. ఇప్పుడు వెడల్పు ఎంత ఉందో చూద్దాం. రౌండ్ ఇలా రౌండ్ తిరిగే దగ్గర నుంచి ఇక్కడ వరకు చూసుకుంటే త్రీ ఇంచెస్ వచ్చింది. అదే త్రీ ఇంచెస్ మనం ఇక్కడ మెజర్మెంట్గా తీసుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఫ్రంట్ నెక్ ఎలా కొలుచుకోవాలంటే ఇలా షోల్డర్ దగ్గర నుంచి టేప్ ఇలా పెట్టేసి ఇక్కడ రౌండ్ తిరిగేదాకా ఎన్ని ఇంచులు ఉందో చూసుకోండి. నాకైతే ఇక్కడ సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చింది, ఆరున్నర ఇంచులు వచ్చింది. ఇంతేనండి, మనకు బ్లౌజ్లోంచి మనం తీసుకోవాల్సిన మెజర్మెంట్స్ ఇవే. బ్లౌజ్ కట్ చేయాలంటే మనకు కావాల్సిన మెజర్మెంట్స్. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఇన్ని కొలతలు కూడా అవసరం లేదు, ఎందుకంటే ఒక త్రీ కొలతలు, మూడు కొలతలతోనే బ్లౌజ్ కట్ చేయొచ్చు. ఈ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, బిగినర్స్కి మాత్రం ఖచ్చితంగా ఈ కొలతలన్నీ తీసుకోవాలి. మీకు వివరంగా అర్థమయ్యేలాగా చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశంతో చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.